అందరికీ నమస్కారం మీరిప్పుడు వినబోతున్న కథ బంగారు భవిష్యత్తు రచించిన వారు హరితాదిత్య ఏమని రాయాలి ఎలా మొదలు పెట్టాలి ప్రియమైన అమ్మా నాన్నలకు మీ స్వీటీ రాస్తున్న చివరి ఉత్తరం నన్ను క్షమించండి నేను ఇంటర్ పరీక్షలు బాగానే రాశాను అయినా ఈ ఒక్క పరీక్ష ఎందుకు ఫెయిల్ అయ్యానో తెలియడం లేదు మీరు నా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు ఏదో సాధిస్తానని మిమ్మల్ని బాగా చూసుకుంటానని కలలు కన్నారు నాకు తెలుసు కానీ ఏం చెయ్యను నాకు బతికే ధైర్యం లేదు బతికి మీ ముందు నిల్చునే ధైర్యం లేదు రాత్రిం బగళ్ళు ధ్యాస పెట్టి మరీ చదివా అసలు అలా ఎలా అయిందో అర్థం కావట్లేదు కానీ నేను చనిపోయాకైనా నన్ను నమ్మండి వచ్చే జన్మలో అయినా మీకు నచ్చినట్టు చదివి మిమ్మల్ని బాగా చూసుకునే కూతురిలా పుట్టాలని దేవుణ్ణి కోరుకుంటా ఇక సెలవు ఇట్లు గతిలేక సగంలోనే జీవితాన్ని ముగిస్తున్న మీ స్వీటీ రాసేశాను ఇక ఈ విషయాన్ని తాగేయాలి అబ్బా చేదుగా ఉంటుందేమో నీళ్లు ఎక్కువ కలిపి తాగితే బెటర్ ఒకవేళ బతికితే అమ్మా నాన్నల మొహం చూసేదలా అమ్మో ఆ ఆలోచనకే భయమేస్తుంది పాపం నా చదువు కోసం చాలా అప్పులు చేశారు ఎంతో కష్టపడ్డారు నేను తప్ప వేరే ప్రపంచం లేదు కానీ నేను మంచి కూతుర్లా ఉండలేకపోయా పోనీలే నేను పోయాక ఇక పెద్ద ఖర్చులు ఉండవు కనుక అప్పులు తీర్చేస్తారులే మరి వాళ్ళని ఎవరు చూసుకుంటారు పర్లేదులే అజయన్న జయాత్తా కమలాపిన్ని అందరూ ఉన్నారుగా చూసుకుంటారులే నేను బయటికి వచ్చేశాను అవును నా శరీరం నుంచి వచ్చేశాను కానీ అదేంటి లాగా నేను మార్చరీలోనో ఇంట్లో హాల్లోనో లేనేంటి ఇంకా హాస్పిటల్ బెడ్ మీదే ఉన్నానే నేను చనిపోయా అని ఎవరు గుర్తించలేదా అని అనుకుంటుండగానే నర్సు వచ్చి వైటర్స్ నోట్ చేసుకొని తన దగ్గర ఉన్న చిన్న ఫోన్లో నుంచి ఎవరికో కాల్ చేసి చెప్తుంది సేమ్ సార్ ఇంకా సీరియస్గానే ఉన్నట్లుంది అని డాక్టర్తోనేమో అనుకున్నా నేను కనిపించను కదా మామూలుగా పని చూసుకుని వెళ్ళిపోయింది ఇంతలో నాకు ఎదురుగా ఒక అమ్మమ్మ నిల్చొని కనిపించింది అచ్చం మా అమ్మమ్మలాగే ఉంది ఈవిడ కూడా ఎందుకు నన్నే చూస్తుంది అమ్మ నాన్న ఏరి ఈవిడ తప్ప ఎవరూ కనపడరేంటి ఈవిడకి నేను కనిపిస్తున్నానా అమ్మమ్మ ఎవరు నువ్వు ఎందుకు నన్నే చూస్తున్నావు నేను నీకు కనిపిస్తున్నానా అంటూ ప్రశ్నల వర్షం కురిపించాను మీ అమ్మకు తెలిసిన దాన్నిలే నా పేరు తలుచుకోకుండా తనకి రోజు గడవదు నాకు పెట్టాకే మీకు భోజనం పెడుతుంది రోజు అని ఆ అమ్మమ్మంది అవునా నేనెప్పుడు గమనించనేలేదు అసలు చదువు తప్ప ఇంట్లో విషయాలు ఏవైనా పట్టించుకుంటేగా అయితే ఈమెకి హాస్పిటల్లో ఏం పని నర్సో ఆయమ్మనోనా అమ్మమ్మ మా అమ్మేది నేనెందుకు ఇంకా హాస్పిటల్లో ఉన్నాను ఇంకా చచ్చిపోలేదా అని ఆ అమ్మమ్మని అడిగాను అన్నిటికీ సమాధానం చెప్తాను కానీ ముందు ఇది చెప్పు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నావు దీనివల్ల నీ జీవితం నీ వాళ్ళ జీవితం ఎలా మారిపోతాయో ఆలోచించావా అలా అనేసరికి నాకు చాలా కోపం వచ్చింది ఈమెకేం తెలుసు నేనెంత కష్టంలో ఉన్నాను బతికి అమ్మా నాన్నలని బంధువుల్ని ఫ్రెండ్స్ని ఫేస్ చేయలేను ఇదే చెప్పాను కోపంగా సరే నువ్వు ఈ నిర్ణయం తీసుకోకపోతే ఏం జరిగేదో చెప్పనా అని ఆవిడంది అర్థం కాలేదు ఎలా చెప్తుంది ఈమె ఈమెకు నా జీవితం ఏం తెలుసని సరే చూద్దాం ఏం చెప్తుందో ఎలాగూ ఎవరూ కనిపించడం లేదు కదా నాకు భయంగా ఉంది ఏమైనా ఉంది పక్కన వినకపోతే మళ్ళీ వెళ్ళిపోతుందేమో ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి అన్నింటిలో టాప్ మార్క్స్ వచ్చాయి కానీ ఒక్క సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాను చాలా బాధగా మంచం పైన పడుకొని ఏడుస్తూనే ఉన్నా అసలు ఎందుకు ఇలా అయింది అమ్మ నాన్న ఏమంటారు అనుకుంటుండగానే నాన్న గదిలోకి వచ్చారు ఆయన్ని చూడగానే ముందు భయమేసింది కాని చిత్రంగా నాన్న ప్రశాంతంగా ఉన్నారు అమ్మ చెప్పింది మాకు తెలీదా నువ్వెంత కష్టపడ్డావో రీకౌంటింగ్కి అప్లై చేద్దాం పిరికివాళ్లే భయపడతారు తప్పు చేస్తేనే ఇలా బాధపడతారు నాన్న అమ్మ నీకు ఇష్టమైన పన్నీర్ కర్రీ చేసింది రా తల్లి ఫ్రెష్ అవ్వు నేను డైనింగ్ రూమ్లో ఉంటాను అనేసి వెళ్ళిపోయారు చాలా రిలీఫ్గా ఉంది మొహం కడుక్కొని డైనింగ్ రూమ్కి వెళ్ళాను అమ్మా నాన్న చాలా మామూలుగా ఉన్నారు నా రిజల్ట్స్ టాపిక్ తప్ప అన్ని సంగతులు నార్మల్గా మాట్లాడుకున్నారు ఏంటో అమ్మ చేతి వంట ఇంకా ఎక్కువ రుచిగా అనిపించింది ఇది అసలు ఊహించలేదు నిజంగా సపోర్ట్ అంటే ఇదేనేమో అనవసరంగా ఏవో ఆలోచనలు చేశా ఏంటో ఆవేశంలో ఈ రీకౌంటింగ్ ఆలోచన రానేలేదు రాత్రికి ప్రశాంతంగా నిద్రపోయా తరువాత రోజు నాన్న రీకౌంటింగ్ అప్లై చేయించారు కొద్ది రోజుల్లో నానమ్మకమే నిజమైందని తేలింది ఈ సబ్జెక్ట్లో కూడా మంచి మార్కులే వచ్చాయి రోజులలా దొరిపోతున్నాయి అనుకున్నట్టే ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను క్యాంపస్ ప్లేస్మెంట్లో పెద్ద ఎంఎన్సీలో జాబ్ వచ్చింది నా మొదటి జీతంతోనే నాన్న అప్పులు తీర్చేశాను ఆ తరువాత కాలం స్వర్ణయుగంలా సాగింది అమ్మ వాళ్ళకి అన్నీ సమకూర్చాను కొడుకు ఉంటే ఎలా ఉండేదో కానీ కూతురు కూడా ఏ విషయంలో తక్కువ కాదని నిరూపించాను నాతో పాటే పనిచేసే ఆదిత్యతో నా స్నేహం పెళ్లివైపుగా మలుపు తిరిగింది ఊహించుకున్న దానికన్నా సంతోషంగా సాగుతుంది దేవుడు ఒక బాబు పాపతో మమ్మల్ని ఆశీర్వదించాడు పిల్లలు వాళ్ళ చదువు కెరీర్ అంటూ ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు వారాల్లా గడిచిపోయాయి పిల్లల పెళ్లిళ్ళు వాళ్ళకిష్టమైన వారితో ఘనంగా జరిపించాం అందరం ఒకే సొసైటీలో వేరువేరు బ్లాక్స్లో ఇల్లు కొనుక్కొని వారాంతాల్లో కలుస్తూ సరదాగా గడపసాగాం మనవలు మనవరాళ్లతో సమయం తెలియలేదు ఈ మధ్యనే నెలల వ్యవధిలో అమ్మ నాన్న ఇద్దరూ వెళ్ళిపోయారు సంతోషంగా ఉన్న నన్ను చూసి మురిసిపోయేవారు నిండు జీవితం చూసి వెళ్ళిపోయారనే తృప్తి మిగిలింది ఆ రోజు శుక్రవారం సాయంకాలానికి పిల్లలందరూ ఇంటికి వచ్చారు రాత్రికి భోజనం చేసి పిల్లలతో కబుర్లు చెప్తూ ఉన్నాను ఏదో అశాంతిగా ఉంది గుండెల్లో మంట పిల్లలు వస్తే బయట నుంచి ఏదో ఒక ఫుడ్ తెప్పిస్తారు కొద్దిగా తిన్నా కూడా వయసు వల్లేమో లోపల మంటగా ఉంది జెలుసిల్ వేసుకున్నా ఎసిడిటీ అనుకుని ప్రయోజనం లేదు ఇక ఉండలేక పిల్లల్ని లేపాను హాస్పిటల్కి వెళ్లే ముందు పిల్లలకి చెప్పాను డాక్టర్లు వేరేలా ఏమైనా చెప్తే నా శరీరాన్ని పెట్టొద్దు తృప్తిగా జీవించా హాయిగా వెళ్ళిపోతా అని అంతే గుర్తు హాల్లో ఉన్న ఐస్ బాక్స్లో ఉన్న నా ఎదురుగా ఆ ఉంది ఇదంతా కళా నిజమా ఏం అర్థం కాలేదు అర్థమైందా నీ జీవితం ఎలా ఉండబోతున్నదో అంది ఆ అమ్మమ్మ నాకు గుండె జల్లుమంది ఇంత అందమైన జీవితం ఉందా ఎంత తప్పు చేశాను చాలా బాధగా ఉంది ఒక్క నిమిషం ఆలోచించాల్సింది ఇంతలో అమ్మమ్మ ఇప్పుడు ఈ నిర్ణయం వల్ల నీ గతి చూస్తావా అంది గంభీరంగా అన్న ఆమె మాటలకి భయం వేసింది అమ్మని కూడా పక్క గదిలో ఉంచారు విషయం తెలియగానే అమ్మ స్పృహ కోల్పోయిందట ఇక్కడ అంతా మా వాళ్ళు ఉన్నారు అందరూ గుసగుసలాడుకుంటున్నారు జయా అత్త అంటోంది అదేమి మార్కుల కోసం కాదట ఎవర్నో ప్రేమించిందట వాడు వదిలేశాడట అమ్మా అబ్బా తిడతారని ఈ పని చేసి కూర్చుంది అయినా బావ సరిగ్గా పెంచలేదు వదినా అతిగారాభం చేశారు ఎప్పుడూ గొప్పలే మా పాపకు అన్ని మార్కులు వచ్చాయి ఇంత పర్సంటేజీ అంటూ ఇప్పుడు చూడు ఏమైందో చేసుకున్న వారికి చేసుకున్నంత అంటూ గొంతు కలిపింది కమలపిన్ని పొద్దున్న లేస్తే నన్ను పొగుడుతూ అమ్మకన్నీ మేమే అన్నట్లుండే వీళ్ళు ఇంత దారుణంగా మాట్లాడతారా వీళ్ళని నమ్మి అమ్మా నాన్నల్ని వదిలేశానా ఎంత తప్పు చేశాను నాలో పశ్చాత్తాపం మొదలైంది నేను చనిపోయినట్లు ప్రకటించారు డాక్టర్లు రోజులు నెలలు గడుస్తున్నా అమ్మా నాన్న కోలుకోవడం లేదు ఇంట్లో ఒక సంతోషం లేదు ఉత్సాహం లేదు టైం కన్నం తినక సరిగ్గా నిద్రపోక అమ్మ ఆరోగ్యం పాడైంది వారికి ధైర్యం చెప్పేవారికన్నా సూటిపోటి మాటలనేవారే ఎక్కువ అమ్మ త్వరగానే ఈ లోకాన్ని వదిలేసింది ఎవరి కోసం ఎందుకోసం బతుకుతున్నాడో తెలియని నాన్న పదేళ్ళు రాయిలా బతికి తాగి తాగి లివర్ పాడై చనిపోయారు ఇలా మా కుటుంబం చిన్నా భిన్నమైంది నాకింకా ఏడు పాగటం లేదు బోరు బోరున ఏడుస్తూనే ఉన్నా ఎవరూ రారే ఎవరికి వినబడదే ఏం చేయాలో తోచడం లేదు అమ్మమ్మ నన్ను చూస్తూ ఉంది అంతే గంభీరంగా అమ్మా నాన్నని చూడొచ్చా భయం భయంగానే అడిగేశా ఇక ఉండలేక చూడు బయట ఉన్నారు అంది ఎమర్జెన్సీ నుంచి భారంగా బయటికి వచ్చా ఏడ్చి ఏడ్చి కన్నీ లింకిపోయినట్టు స్పృహలో కూడా లేనట్టు ఉంది అమ్మ శూన్యంలోకి చూస్తూ ఉన్నారు నాన్న ఎంత పిలిచినా పలకడం లేదు వాళ్లకు నా మాటలు వినపట్టం లేదు నేను అరుస్తున్నా ఇచ్చిదానిలా ఈలోగా అమ్మ మెలుకువ వచ్చినట్టు భుజమ్మా క్షేమంగా ఇంటికి రా నిన్ను ఏమి అనం నువ్వు ఉంటే చాలు మాకు అంటూ ఏడుస్తుంది అవునమ్మా మీరేమి అనరు నేనే క్షణికావేశంలో ఇలాంటి తప్పు నిర్ణయం తీసుకున్నా నన్ను క్షమించండి నేను వచ్చేస్తాను నాన్న మీరైనా చెప్పండి నేను ఎక్కడికి వెళ్ళను ప్లీజ్ అంటూ ఏడుస్తూనే ఉన్నా సడన్గా ఏదో స్ఫురించింది వెంటనే రూమ్లోకి పరిగెత్తా అమ్మమ్మ అక్కడే అలాగే నిల్చునుంది అమ్మమ్మ నువ్వెవరో నాకు తెలీదు ఎవరికీ కనిపించని నేను నీకెందుకు కనిపిస్తున్నానో అర్థం కావడం లేదు కానీ ఒక్కటి తెలుస్తుంది నువ్వు సాధారణమైన మనిషివి కాదు అందుకే నాకు ఇవన్నీ చూపించి నా కళ్ళు తెరిపించావు ఇంత చేసిన దానివి నాపై జాలి చూపి బతకడానికి ఒక్క అవకాశం ఇవ్వవా ప్లీజ్ ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను అంటూ రకరకాలుగా పతిమిలాడాను అమ్మమ్మ కూడా అమ్మే కదా కరిగిపోయింది ఒక్కసారిగా ఆమె చూపులో ఎంతో కరుణ ఏడవకు తల్లి నీకు ఇంకో అవకాశం ఇచ్చే ఉద్దేశం ఉంది కాబట్టే నీకు కనిపించి నిజాన్ని చూపించాను నువ్వే కాదు నీ వయసు పిల్లలు చాలామంది ఇలాంటి నిర్ణయాలే తీసుకుంటున్నారు ఆవేశంలో తీసుకున్న ఈ తప్పు నిర్ణయాలు వాళ్ళ జీవితాలనే కాదు వారికి సంబంధించిన వారి జీవితాలను కూడా తలకిందులు చేస్తాయి కష్టాన్ని సహనంతో భరిస్తే సుఖం వెన్నంటి రాకమానదు సుఖదుఖాలు కలయకే జీవితం మీ అమ్మ ఎప్పుడూ ఎవరికీ ఏ హాని చేయలేదు మనసులో కూడా తప్పు ఆలోచనలు చేయలేదు అన్ని వేళలా నన్ను నమ్ముకుంది నమ్మిన వారికి నేను ఎప్పుడూ తోడుడా ఆమె కర్మం ఆమెకి అనారోగ్య రూపంలో వచ్చి తొలగిపోయేలా మార్పు చేశా కనుకే నీ ఈ జన్మ పూర్తిగా జీవించి మంచి పేరు తెచ్చుకొని సుఖ సంతోషాలతో వర్తిల్లు అని ఆ అమ్మ మంది ఆనందంతో చేతులు జోడించాను మాటలు రాక కళ్ళు మూసుకొని కృతజ్ఞతలు చెప్పుకున్నాను వైటల్స్ మారుతున్నాయి డాక్టర్ పాప అవుట్ ఆఫ్ డేంజర్ అంటోంది జూనియర్ డాక్టర్ అనుకుంటా ఇవి ఇలాగే కంటిన్యూ అవుతాయో లేదో చూసి అలాగే ఉంటే వాళ్ళ అమ్మా నాన్నలకు చెప్పండి అన్నారు ఇంకో డాక్టర్ నాకు వినిపిస్తున్నాయి వాళ్ళ మాటలు కాసేపు ఆగి కళ్ళు తెరిచాను నర్సుకి నేను కనిపిస్తున్నా ఎలా ఉంది పాప అని అడిగింది పర్లేదు అన్నట్టు తలూపాను అమ్మా నాన్నలను పిలిపించింది సంతోషంగా రూమ్లోకి వచ్చారు అమ్మా నాన్న నన్ను చూస్తూనే నాన్న మాకు తెలీదా నువ్వెంత కష్టపడ్డావో రీకౌంటింగ్కి అప్లై చేద్దాం తిరిగి వాళ్ళే భయపడతారు తప్పు చేస్తేనే బాధపడతారు ధైర్యంగా ఉండు తల్లి అన్నారు ఆ తరువాత ఏం జరుగుతుందో గుర్తు లేకపోయినా ఏదో తెలియని శక్తి ఉత్సాహంతో అమ్మ నాన్నల చేతులు పట్టుకొని దగ్గరికి లాక్కున్నా అమ్మ నా బుగ్గల్ని ముద్దాడుతుంటే నాన్న నా తల నిమురుతున్నారు నేను హాయిగా నిశ్చింతగా కళ్ళు మూసుకున్నా ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ రేపు కలుద్దాం నమస్తే